విలువైనది ఎవరు ముఖ్యమంత్రి అయినా అందులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఆయన ప్రాణం మరీ విలువైనది అందరి ప్రాణం విలువే కానీ ఈయన ప్రాణం మరీ విలువైనది మరి ఇటువంటి వైఫల్యాలు రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మంచి హెలికాప్టర్ ఉన్నా కూడా కుదిరితే ఒక అరగంటలో వెళ్ళిపోగలిగితే చాపర్ ప్రయాణం కూడా సాధ్యమైనంత వరకు తగ్గించుకోవటం మంచిది ఎందుకంటే ఒక్కోసారి సడన్గా వెదర్ మారచ్చు ఏమన్నా సాధ్యమైనంత వరకు తప్పనిసరి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి సమయం అందరి సమయం కన్నా విలువైంది స్వాధ్యాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సాధ్యమైనంత వరకు బెస్ట్ హెలికాప్టర్ లేనప్పుడు లేదంటే గవర్నమెంటే ఒక హెలికాప్టర్ కొనుక్కోవడం బెటర్ బెస్ట్ చాపరు అంతా యాభై కోట్లు అవుతుంది మంచి హెలికాప్టర్ మనం చేసే ఖర్చులో ముఖ్యమంత్రి గారి ప్రాణ విషయంలో యాభై కోట్లు అనేది పెద్ద ఇష్యూ కాదు ఎయిర్క్రాఫ్ట్ అంటే లీజు తీసుకొస్తే అది చీప్గా వర్కౌట్ అవుతుంది హెలికాప్టర్ మంచి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కాబట్టి ఒక హెలికాప్టర్ కంపల్సరీ కాదు స్టేట్గా ఉండటం చాలా అవసరం ముఖ్యమంత్రి గారి భద్రత దృష్ట్యా మరి ఇటువంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా ఉండాలి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఈ కష్టకాలంలో మరీ ఎక్కువగా ఉంది సో అని చేత ముఖ్యమంత్రి గారికి నా విన్నపం సో దయచేసి ఎక్స్ట్రా ప్రికాషన్ తీసుకోండి సార్ మీద ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు సో కాబట్టి మీరు సేఫ్గా ఉంటేనే ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు సేఫ్గా ఉంటారు కాబట్టి ఎక్కువ జాగ్రత్త వహించాలని చెప్పి రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి నా విజ్ఞప్తి ఇక మన నియోజకవర్గానికి వస్తే నిన్న మనం చూసాం దుంప గడపలో జరిగింది అది రిపీట్ అవ్వకుండా ఉండటం కోసం సాయశక్తుల కృషి చేస్తున్నాం ముందు ఐడెంటిఫై చేయాలి ఆ డిసీజ్ ఎట్టు అది ప్రాణాంతకం అయితే కాదు డెఫినెట్గా అందరికీ మందులు వాడిన తర్వాత తగ్గుముఖం పడుతుంది కానీ అదే ఊరికి ఎక్కువగా ఓవరాల్గా కూడా మన ప్రాంతంలో డిసీజెస్ చాలా ఎక్కువైనాయి కలుషిత నీరే దానికి ప్రధాన కారణం దాని రూట్ కాజు దానికోసం ఆ పరిమళ లైన్ అంతా రెడీ చేస్తాను ఇవాళ కాంట్రాక్టర్ గారికి మళ్ళీ ఆ సొంత నిధుల నుంచి అంటే ఉండి నిధుల నుంచి వాళ్ళకి అడ్వాన్స్ కూడా ఎడిషనల్ అమౌంట్ ఇచ్చి కూడా దాన్ని వేగవంతం చేయడం జరుగుతుంది దుంపగడప విషయానికి వస్తే గతంలో మనం చూసాం ఆ పాములపూరి గ్రామానికి ఏదైతే మనం ఆ కెనాల్ తవ్వకం చాలా స్పీడ్గా జరుగుతుంది అలాగే ఇప్పుడు ఆకువీడి నుంచి దుంపగడప ఉన్న ఆ డ్రైన్ అంతా కూడా మూసిపోయి రివర్స్ పంటకాలలో వచ్చి దుంపగడప పంటకాలలో కూడా ఈ కలుషిత నీరు కలిసిపోతుంది ఆ రకంగా ఇంకా ఆకవీల్లో చాలా చోట్ల ఆ వెళ్ళే పంటకాలలో డ్రైన్స్ పెట్టేశారు కొన్ని కొన్ని గృహ సముదాయాల నుంచి అవన్నీ కూడా ఎలా అయితే పాముల ముందు ఉండిలో ఆక్రమణలు తొలగించాం తర్వాత ఇప్పుడు ఉండి ఘనపరం రోడ్లో ఆక్రమణలు తొలగించాం ఇప్పుడు అదే రీతిలో ఆ డ్రైన్ కూడా పుడిగిపోయింది అక్కడ సుమారు ఒక ముప్పై ముప్పై రెండు గృహాలు ఉన్నాయి ఆకివీడు ఆబీవరం అది మెయిన్ రోడ్ కాలవ పక్కన ఇవాళ మధ్యాహ్నం నుంచి అవన్నీ కూడా తొలగిస్తున్నాం వారికి ఆల్రెడీ పక్కన ఉన్న కాలనీలో ఒకప్పుడు జగనన్న కాలనీ దానికి పేరు మారుస్తాం జగనన్న కాలనీలో ప్లాట్లు ఇవ్వటం కూడా జరిగింది ఇంకా కొద్ది మందికి లేని వాళ్ళకి అక్కడ ఇస్తాం ఒక్కళ్ళకు కూడా అన్యాయం జరగదు ఆల్రెడీ అక్కడున్న ముప్పై రెండులో ఇరవై ఐదు ఇరవై ఆరు మందికి ప్లాట్లు ఎప్పుడో ఇచ్చారు టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ అయినా వెళ్ళవాళ్ళు మిగిలిన వాళ్ళకి కూడా అక్కడ ఇచ్చి అందరికీ ఇప్పుడు కొత్తగా ముఖ్యమంత్రి గారు స్కీమ్ ప్రకారం వన్ అండ్ హాఫ్ ల్యాక్ రాష్ట్రం టూ అండ్ హాఫ్ ల్యాక్స్ కేంద్రం వస్తుంది నాలుగు లక్షలు వస్తుంది ఆ నాలుగు లక్షలతో మంచి ఇల్లే రీజనబుల్ ఎప్పుడు ఇల్లు ఆక్రమణలో వేసుకున్న షెడ్ షెడ్గా చాలా బెటర్ హౌస్ కాంక్రీట్ హౌస్ అక్కడ వస్తుంది సో వీళ్ళందరికీ పునరావాసం కల్పిస్తాం ఈరోజు మధ్యాహ్నం రెండున్నర నుంచి అక్కడ ఆక్రమణల తొలగింపు కంప్లీట్ చేసి ఏదైతే మరి నిన్న ఒక భార్యకు చనిపోయిందో ఆ కుటుంబాన్ని కూడా మనం పరామర్శించాం విలేకరులు అందరూ కూడా అక్కడ ఉన్నారు అంత ఆర్థిక సాయం గత చంద్రం కొన్ని పోగల వ్యక్తిగతంగా నేను చేయటం జరిగింది ఇప్పుడు రాబోయే పదిహేను రోజుల్లో ఏదైతే ఆ పంట కాలువ వాళ్ళ మంచినీటి అదే పంటకాలు నీళ్ళు అలా ప్యూరిఫై చేసి ఆ కాలవ కంటామినేషన్ని పూర్తిగా నిర్మూలించడం అవుతుంది ఈ ప్రాసెస్లో ఒక రెండు మూడు డ్రైన్లన్నీ కూడా పూడికంత తీసి ఆ మెయిన్ కి వెళ్ళి అలా ఉప్పటేరులోకి వెళ్ళిపోయేలాగా అవన్నీ కూడా కలపడం జరుగుతుంది గ్రామస్తులు కొంత ఆ ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచి కొంత ఖర్చు చేసి అవన్నీ కూడా నెక్స్ట్ రెండు వారాల్లో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది ఇంకా కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నాయి ఇలాగే డ్రైన్ ఫెసిలిటీ సరిగ్గా లేదని కలిపి కలిపేస్తారు అలాగా టూ వీక్స్ బ్యాక్ మన ఆ కలవపూరి దగ్గర మేజర్ డ్రైన్ రిపేర్లు మనం మొదలుపెట్టం కలెక్టర్ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టారు నేను కలెక్టర్ అది నిన్నటితో కంప్లీట్ అయిపోయాను మనం అనుకున్నది నెల కానీ నాలుగు బొక్లైనర్లు పెట్టి నాలుగు బొక్లైనర్లు పెట్టి దాన్ని పన్నెండు రోజుల్లో మనం కంప్లీట్ చేస్తాం పన్నెండు రోజులు కూడా పెట్టి ఉండదేమో అట్లా అంతే పది రోజుల్లోనే పది రోజుల్లోనే నెల అనుకున్నది నాలుగు మిషన్లు పెట్టి యథాలపంగా ఒక మిషన్కే మనం వెళ్ళాలనుకున్నాం ఎందుకు అదే కిరాయి కదా వీలైతే మనకి ఎంట్రీ పాయింట్లు ఉంటాయి నాలుగు మిషన్లు పెడదామని అనుకుంటాం లక్కీగా నాలుగు మిషన్లు దొరకటం సో దాంతో ఎందుకంటే మనకి ప్రభుత్వం కాలువలన్నీ మనమే చేస్తున్నాం కొన్ని డ్రైన్లు మనం చేసేసాం కొన్ని డ్రైన్లో డెక్క రిమూవల్ వరకు రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి ముందుకు వచ్చింది కానీ పూరికి తీయడానికి ముందుకు రాల అందుకని అక్కడ సరే పూరికి తీసినప్పుడు డెక్క ఎలాగో వచ్చేస్తుంది సరే మళ్ళీ ఆ టెండర్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు రూపాయలు మిగులుతాయి అలా డెక్క తీసినా మళ్ళీ నేను మట్టి తీసినా అదే ఖర్చు అవుతుంది కాబట్టి సో ఆ పని కూడా మనమే గ్రామస్తుల సహకారంతో చేసేసాం నెల రోజులు అనుకున్నది పది రోజుల్లో అయిపోయింది ఇంకా ఎక్కడెక్కడ ఇలా మంచినీటి కాలాల్లో కలుపుతున్నారు అనే దాని మీద ఒక సర్వే మొదలుపెట్టాం అక్కడ కూడా మనం